నాలుగు పంచాయతీలకి పైప్ లైన్ భూమి పూజ చేయడం జరిగింది. ఈ నాలుగు పంచాయతీల్లో వాటర్ ప్రాబ్లం ఎక్కువగా ఉండింది. దానిలో భాగంగా దాదాపు తొంభై ఏడు కోట్లు ఖర్చు పెట్టి పిఐబిఆర్ నుంచి ఆత్మకూరు మీదుగా ఈ వాటర్ తీసుకొని రావడం జరిగింది. ముఖ్యంగా ఈ తొంభై ఏడు కోట్లలో అన ఆత్మకూరు అయితే ఏమి, అలాగే రాప్తాడు నియోజకవర్గంలో రూరల్, అలాగే అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో మా మేజర్ నాలుగు పంచాయతీలు ఈ వాటర్ స్కీమ్ కింద తీసుకొని రావడం జరిగింది. ముఖ్యంగా మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ వర్కులు గతంలో ఐదేళ్ళలో ఎక్కడ వేసిన వర్కులు అక్కడే నిలిచిపోయిన జీజీఎం వర్కులు మళ్ళీ ఈ తొమ్మిది నెలల కాలంలోనే దాదాపు ఆల్మోస్ట్ ఇంకొక టూ త్రీ మంత్స్లో కంప్లీట్ కంప్లీట్ చేసి నీళ్ళు కానీ ఇవ్వడం జరుగుతూ ఉంది.
మైక్ ఇచ్చినావా? మైక్.
దీనికి అనుసంధానంగా అనంతపురం మున్సిపాలిటీకి ఇంకో sixteen M L D water plant water supply ఇది కానీ ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోయి వచ్చింది. అది కానీ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో మా మినిస్టర్ గారు పయ్యావుల కేశవ్ గారు టైం తీసుకొని దాన్ని కానీ ఓపెన్ చేయడం జరుగుతుందని చెప్పేసి తెలియజేయడం.